ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీని మీతో షేర్ చేస్తాను. అది ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి కప్పు పల్లీల వరకు యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇవి ఒక 2 గంటల వరకు నానబెట్టుకోండి. ఇలా 2 గంటల తర్వాత చూడండి కొంచెం ఉబ్బినట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవి తీసుకొని మొత్తం అంతా ఒక పప్పు కుక్కర్లోకి వేసేసుకోండి. మనము 2 కప్పులు వాటర్ యాడ్ చేయాలి. ఒక కప్పు పల్లీలకి 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని దాన్ని పప్పు కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించినవి ఒక స్ట్రైనర్ తీసుకొని దాని సహాయంతో మొత్తం అంతా వాటర్ అన్ని వడకట్టేసేయండి. ఇంకో బౌల్ తీసుకొని అందులోకి మొత్తం అంతా వేసేయండి. ఇప్పుడు ఇందులో కావాల్సినవి చూపిస్తాను మీకు. కొత్తిమీర, ఆనియన్, టమాటా, కీర, ఇంకా క్యారెట్ తురుము. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా మొత్తం అంతా అందులో వేసేసుకోండి. పల్లీల్లోకి క్యారెట్ తురుము, ఇంకా కొత్తిమీర, ఆనియన్, కీర, ఇంకా టమాటా, ఇంకా మొత్తం అంతా వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని ఇందులోకి టేస్ట్ కోసం అని చెప్పేసి కొంచెం గరం మసాలా, కొంచెం chaat masala, కొంచెం కారం యాడ్ చేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం కొంచెం యాడ్ చేశాను. ఇవి కూడా మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని ఇందులోకి సగం నిమ్మకాయ వరకు మొత్తం అంతా పిండేసేయండి. ఇది కూడా మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసేయండి మొత్తం. అయితే ఇంకా మన హెల్దీ స్నాక్ అనేది రెడీ అయినట్టే. మనం ఉడకబెట్టిన పల్లీలు తినడం వల్ల అసలు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా మీకు? ఈ పల్లీల్లోని పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే 100 గ్రాముల వేరుశనగల్లోని 500 క్యాలరీల శక్తి కూడా ఉంటుంది. తెలుసా ఆ విషయం మీకు? ఇందులోనే 25 గ్రాముల ప్రోటీన్లు కూడా ఉంటాయి. అయితే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూడండి. డెఫినెట్ గా ఇది ట్రై చేయాల్సిందే. మీరు ట్రై చేసి పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక ఇవ్వండి. ఇంత హెల్దీ అయిన స్నాక్ ని ఖచ్చితంగా పిల్లలకి ఇవ్వాల్సిందే. అయితే మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి.